హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో చాలామంది కొత్త రేషన్ కార్డ్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు, కానీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే రావట్లేదు. చాలామంది అప్లై చేసుకున్నారు, అయినా కూడా వాళ్ళకైతే కొత్త రేషన్ కార్డ్స్ అనేవి ఇష్యూ కాలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సో తాము కొత్త రేషన్ కార్డ్స్ అనేవి ఇస్తామని అయితే చెప్పింది కదా. సో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఇప్పుడైతే కొత్త రేషన్ కార్డ్స్ కోసం అప్లికేషన్స్ అయితే తీసుకోవడానికి అయితే రెడీ అయిపోయింది. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఈ మంత్ 28 నుంచి కంపల్సరీగా రేషన్ కార్డ్స్ అప్లికేషన్స్ అనేవి తీసుకోవాలి అని చెప్పారు. సో కాకపోతే ఆ రేషన్ కార్డ్కి అప్లై చేయాలి అంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. అవైతే కంపల్సరీగా ఫాలో అవ్వాలి. సో అవి ఫాలో అయితేనే సో మనమైతే రేషన్ కార్డ్కి అర్హులం అన్నమాట. సో ఇప్పుడు ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటో నేనైతే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, చూడండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ అయితే మనమైతే బిలో పావర్టీ లైన్లో అయితే ఉండాలి. బిలో పావర్టీ లైన్ అంటే మన ఆదాయం సో 2 లక్షలకి మించకుండా ఉండాలన్నమాట. సో 2 లక్షలకి మించితే మనమైతే ఈ రేషన్ కార్డ్కి అయితే అనర్హులం అనమాట, కొత్త రేషన్ కార్డ్కి అయితే. సో మనం అప్లై చేసుకున్న వేస్ట్. ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇన్కమ్ సర్టిఫికేట్లో మనకి ఆదాయం సంవత్సరానికి వచ్చేసి 2 lakhs మాత్రమే ఉండాలి. సో ఆ విధంగా ఉంటే మనకైతే సో ఈ రేషన్ కార్డ్ అనేది వస్తుంది. ఓన్ హౌస్ అనేది ఉండకూడదు. సో ఇంకా 2 వీలర్ అనేది ఉండకూడదు. సో ఇవి ఉండకపోతేనే మనకైతే రేషన్ కార్డ్కి మాత్రం అర్హులు అనమాట. సో ఇంకా doctors, lawyers, income tax pay చేసేవాళ్ళు, సో ఇలాంటి వాళ్ళు ఎవ్వరు కూడా సో రేషన్ కార్డ్స్కి అయితే అనర్హులు అనమాట. సో వీళ్ళైతే అప్లై చేసుకున్నా కూడా వాళ్ళకైతే రాదు. ప్రొఫెషనల్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, డాక్టర్స్, ఇంజనీర్స్, సో వీళ్ళందరికీ కూడా రేషన్ కార్డ్స్ అయితే ఉండవు. ఇప్పటివరకు ఇంకెవరికైనా ఉన్నా కూడా వాళ్ళ రేషన్ కార్డ్స్ అయితే కట్ చేస్తారు కంపల్సరీగా. సో ఇప్పటికే రాష్ట్రంలో 90 లక్షల రేషన్ కార్డ్స్ అయితే అప్లై చేసిన వాళ్ళైతే ఉన్నారు. సో మొత్తం 3 కోట్ల జనాభా ఉంది కదా. సో రేషన్ కార్డ్స్ అప్లై చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారు. సో ఈ వీళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ అయితే వస్తాయి. సో 28 నుంచి అయితే మనమైతే రేషన్ కార్డ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీ సేవలో అయితే ఈ అప్లికేషన్ ఫామ్స్ అయితే తీసుకుంటారండి. మనమైతే అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అనమాట. రేషన్ కార్డ్కి అప్లై చేయడానికి మాత్రం కంపల్సరీగా స్ట్రిక్ట్ రూల్స్ అయితే ఉన్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు 2 లక్షల ఆదాయం అయితే ఉండాలి. సో 10,000 గ్రామీణ ప్రాంతాల్లో నెలకి 10,000 అయితే ఉండాలన్నమాట. శాలరీ ఎక్కువైతే ఉండకూడదు. సో ఇవన్నీ ఉండాలన్నమాట. సో దీనికంటే ఎక్కువగా ఉన్నా కూడా వాళ్ళకైతే రేషన్ కార్డ్ అనేది రాదండి. సో రేషన్ కార్డ్స్లో 2 టైప్స్ ఆఫ్ రేషన్ కార్డ్స్ అయితే ఉంటాయి. ఒకటి వైట్ రేషన్ కార్డు, ఇంకా పింక్ రేషన్ కార్డ్ అనేది ఉంటుంది. సో వైట్ రేషన్ కార్డ్కి బిలో పావర్టీలో ఉన్న వాళ్ళు మాత్రమే అర్హులు అనమాట. సో బిలో పావర్టీ అంటే సంవత్సరానికి 2 లక్షల ఆదాయం మాత్రమే ఉండాలి. సో ఎక్కువ ఎకరాలైతే మాగానే ఉండకూడదు అనమాట. సో ఇలాంటి ఎక్కువ ఎక్కువ ప్రాపర్టీస్ ఉండకుండా తక్కువగా ఉంటే మాత్రమే వీళ్ళు మాత్రమే అర్హులు. సో ఇంకెవరికైతే ఈ రేషన్ కార్డుకి లేదో వాళ్ళు ఎవరైతే అర్హులో వాళ్ళైతే వెళ్ళి ఈ మంత్ 28 నుంచి అయితే మీ సేవలో అప్లై చేసుకోండి. సో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. సో అది కాకుండా ఇప్పటి వరకు అప్లై చేసిన వాళ్ళు రేషన్ కార్డ్స్ పెండింగ్లో ఉన్న వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్కి అర్హులో కాదో చూసి మాత్రం రేషన్ కార్డ్స్ అనేవి ఇష్యూ చేయడానికి అయితే రెడీ అయిపోయారు. సో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే స్ట్రిక్ట్గా చెప్పారు ఏంటంటే ఈ మంత్ 28 నుంచి కంపల్సరీగా రేషన్ కార్డ్స్కి అయితే దరఖాస్తులు అనేవి తీసుకోవాలి అని అయితే చెప్పేశారు. సో అలాగే కొత్త కొత్త రూల్స్ అయితే పెట్టేశారు. ఆ రూల్స్ అన్నీ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను కదా. మనకి ఓన్ హౌస్ ఉన్న, కారు ఉన్న, వెహికల్ ఉన్న, సో మనమైతే ఓటర్ ఈ రేషన్ కార్డ్కి మాత్రం అనర్హులం. సో ఇంతవరకు మన దగ్గర ఉన్న రేషన్ కార్డ్ కూడా వాళ్ళైతే రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. సో మనకి ఓన్ హౌస్ ఉన్నా కూడా వాళ్ళైతే రేషన్ కార్డ్ని తీసేస్తామని అయితే అంటున్నారు. పాత రేషన్ కార్డులో కూడా చాలామంది బియ్యం తీసుకుని వాళ్ళైతే ఉన్నారు. అలాంటి వాళ్ళకైతే రేషన్ కార్డ్ అయితే కట్ చేస్తారు. కంపల్సరీగా రేషన్ కార్డ్ అయితే కట్ అయిపోతుంది. సో చాలామందికి హౌస్, ఇంకా స్థలాలు, ఇంకా ప్రాపర్టీస్ చాలా ఉంటాయి. అయినా కూడా వాళ్ళైతే రేషన్ కార్డు తీసుకుని ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా సో ఇప్పుడు పరిశీలించి మొత్తం రేషన్ కార్డ్స్ని అయితే రద్దు చేయాలని అయితే డిసైడ్ అయిపోయారు. ఈ రేషన్ కార్డ్ అనేది మనకి చాలా పథకాల్లో చాలా అవసరంగా ఉంటుంది. ఆరోగ్యశ్రీలో కూడా. సో మనకైతే రేషన్ కార్డ్ అయితే చాలా అవసరం. సో రేషన్ కార్డ్ లేకపోతే మనమైతే దేనికి అప్లై చేసుకోలేం కాబట్టి రేషన్ కార్డ్ అనేది చాలా నెసెసరీ కాబట్టి సో తెలంగాణ ప్రభుత్వం అయితే రేషన్ కార్డులని ఇవ్వాలని అయితే డిసైడ్ అయిపోయింది. ఈ మంత్ 28 నుంచి అయితే ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సో మీరు అప్లై చేసుకోకపోతే తొందరగా అప్లై చేసుకోండి. 28 నుంచి అయితే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు కంపల్సరీగా. మనం అర్హులమైతే జస్ట్ 20 డేస్లోనే మనకైతే రేషన్ కార్డ్ అయితే ఇష్యూ అయిపోతుంది. సో రేషన్ కార్డ్కి అప్లై చేయాలంటే మన దగ్గర కంపల్సరీగా మనకి ఓటర్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, సో అలాగే ఆదాయం సర్టిఫికేట్ అయితే ఉండాలండి. సో ఇవి ఉంటేనే మనమైతే రేషన్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు. ఇదండి వీడియో. మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.